కోర్టు గత 10-12 సంవత్సరాల నుంచి రకరకాలైన ఆర్డర్స్ ఇచ్చింది. ముఖ్యమైన ఆర్డర్ ఏంటంటే ఆర్టికల్ 324 లోపల ఎలక్షన్ కమిషన్, అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయినా సరే, స్టేట్ ఎలక్షన్ కమిషన్ అయినా సరే విస్తృతమైన అధికారాలు ఇచ్చింది. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ చేయడానికి మీకు అన్ని అధికారాలు ఉన్నాయి. మీ అధికారాలన్నీ సబ్జెక్టు that మీరు రాజ్యాంగంకు లోబడి, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్కు లోబడి మీరు ఏది చేసినా కానీ మేము ఒప్పుకుంటామంటే చెల్లుతుంది అని చెప్పడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని హర్యానా లోపల స్టేట్ ఎలక్షన్ కమిషను ఏం చేసిందంటే నోటాకు పవర్స్ ఇచ్చింది. అంటే ఒక ఆర్డర్తో అంతే, యాక్ట్ లేదు, రూల్స్ లేవు, ఏం లేదు, ఒక సింపుల్ ఒక ఆర్డర్ ఇచ్చినారు. ఏమన్నారంటే సుప్రీంకోర్టు ఇలా చెప్పింది, మాకు రాజ్యాంగానికి లోబడి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ లోబడి మేము ఏదైనా అధికారం ఏమైనా ఆర్డర్స్ పాస్ చేయొచ్చు, ఆ ఎన్నికలు సజావుగా జరగడానికి, అది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరగడానికి మాకు అధికారం ఉందని చెప్పి దాన్ని ఉటంకిస్తూ వాళ్ళు చక్కగా ఆర్డర్ ఇచ్చినారు. దాంట్లో బ్రీఫ్గా ఏంటంటే నోటా ఒక ఫిక్షనల్ ఎలక్టరల్ క్యాండిడేట్, అంటే ఒక సర్కారు మనిషి అన్నమాట అక్కడ నోటా అంటే క్యాండిడేట్. అక్కడ ఒకటే క్యాండిడేట్ ఉన్నా కానీ ఎలక్షన్ కావాలి, ఎందుకంటే నోటా ఉన్నది అక్కడ, నోటా వ్యక్తి ఉన్నాడు అక్కడ. కాబట్టి ఈ యొక్క అన్అపోజ్డ్ ఎలక్షన్స్ అన్నదానికి చరమగీతం పాడినారు, ఫుల్ స్టాప్ పెట్టినారు. అంటే ఎక్కడైనా కానీ ఎన్నికలు జరగాల్సిందే, నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ ఒకటే క్యాండిడేట్ ఉంది, నోటాకు ఆ క్యాండిడేట్కు సమానం వచ్చినప్పుడు క్యాండిడేటే గెలుస్తాడు, నోటా వ్యక్తి లేడు కాబట్టి నోటానే గెలుస్తాడు. మూడోది, అది ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఉదాహరణకు బరి లోపల ముగ్గురు క్యాండిడేట్స్ ఉన్నారు, నోటా ఉంది, అంటే టోటల్ నలుగురికి ఓటేయాలి మనం. ఒకవేళ ఈ ముగ్గురు క్యాండిడేట్స్ కంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినట్లయితే ఎలక్షన్ కౌంటర్ మ్యాచ్ చేస్తారు, క్యాన్సల్ చేసి మళ్ళీ రీపోల్ పెడతారు. రీపోల్ లోపల ఆల్రెడీ ముగ్గురు క్యాండిడేట్స్ ఎన్నికల్లో నిలబడడానికి లేదు, ఎందుకంటే ఒకసారి ప్రజలు రిజెక్ట్ చేసేసినారు. సో ఇది చాలా స్ట్రాంగ్ ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఇది ఉన్నట్లయితే రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఇష్టం ఉన్న వాళ్లకు టికెట్లు ఇవ్వవు. ఇవాళ ఏమవుతుందంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయినారు, ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయినారు. వాళ్ళు కూడా వాళ్ళను స్వాగతించి టికెట్లు ఇచ్చిన సంగతి మనం చూసినాం. అంటే ఇక్కడ రాజకీయ పార్టీలకు మ్యాచ్యూరిటీ లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మాకు గెలుపు గుర్రాలు కావాలా, వ్యక్తి ఎటువంటి వాడైనా సరే, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నా సరే, ఆయన క్యారెక్టర్ బాగలేకున్నా సరే, అక్కడ ఆయన ధనంతో, ఆయన యొక్క సామాజిక వర్గంతో మేము కన్విన్స్ చేస్తామని మేము దాన్ని ప్రెస్ క్యూరీ చేసినప్పుడు కొంచెం ప్రెస్లో తప్పు వచ్చింది. ఏమనంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా NOTA ఉంటుంది. NOTA మొదటి నుంచి ఉన్నది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే చెప్పిందో నోటాని అది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒప్పుకున్నారు, అమలు చేస్తున్నారు, స్టేట్ ఎలక్షన్ వాళ్ళు అమలు చేస్తున్నారు. సో ఇప్పుడు NOTA ఒక ఆర్డర్తోని నోటాకి పవర్స్ ఇచ్చినట్టయితే చాలా మట్టుకు మన తెలంగాణ లోపల ఎన్నికలు సజావుగా, ఫ్రీగా, ఫేర్గా జరుగుతాయి. చాలా మట్టుకు ఈ యొక్క ధనవంతులు గ్రామాల లోపల తమ డబ్బు పెట్టి ఏకగ్రీవ ఎన్నిక అయ్యేదానికి ఫుల్ స్టాప్ పడుతుంది. ఇప్పుడు 2019లో ఎలక్షన్స్ అయిన తర్వాత నాగిరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు అప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్లో 16% గ్రామ పంచాయతీ లోపల అన్అపోజ్డ్ వచ్చినారు, ఏకగ్రీవం వచ్చినారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్నేమో ప్రభుత్వం ఏకగ్రీవం అయితే కొంచెం మేము ఫైనాన్సెస్ ఇస్తామన్నది ఒక కారణం కావచ్చు. రెండో కారణం ఏంటంటే గ్రామాలలో ఆక్షన్స్ జరిగినాయి. అంటే సర్పంచ్ పోస్టు కొన్ని సందర్భాల్లో 50 లక్షల వరకు కూడా పోయింది. 50 లక్షలు పెట్టి గెలిచిన సర్పంచ్ వట్టిగైతే చేతులు ముడుచుకొని ఊరుకోడు, దానికి ఐదింతలకు సంపాదించే ప్రయత్నం చేస్తాడు. అంటే ప్రజల సొమ్ము వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ NOTA తప్పకుండా హర్యానాలో ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరగాల. వచ్చే యొక్క లోకల్ బాడీస్, అది గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, ఈ NOTA ఉన్నట్టయితే రాజకీయ పార్టీలు మేల్కొంటారు, మంచి వారికి టికెట్ ఇస్తారు. అప్పుడు NOTA యొక్క ఓట్ల శాతం తగ్గిపోతుంది. చెడ్డ వాళ్ళందరూ ఉన్నట్టయితే చాలామంది యువకులు పోయి నోటాకు ఓటేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలను, అట్లాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ దయచేసి హర్యానాలో ఏ విధంగా అయితే NOTA కోసమని ఒక ఆర్డర్ పాస్ చేసినారో మీరు కూడా ఆర్డర్ పాస్ చేయండి. దీనికి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కానీ, సుప్రీంకోర్టు ఆర్డర్ కానీ, హైకోర్టు ఆర్డర్ కానీ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్పింది, పాస్ చేసినా తప్పు లేదని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడు పవర్స్ ఉన్నాయి. తప్పకుండా మనం ఇది అమలు చేస్తే బాగుంటుంది. ముందు ముందు సుప్రీంకోర్టులో ఒకవేళ ఫేవరబుల్ ఆర్డర్స్ వస్తే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా NOTA అమలు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రజల్లోకి విరివిగా పోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.